ఇంకేం వాళ్ళే మూడు వాడినే మేడం అన్న దగ్గర, మదన్న దగ్గర.
ఉమ్. ఉమ్, అంతే. ఉమ్.
మదన్ననే ఈడి వరకు తెచ్చిండు. ఎందుకంటే అన్న యూట్యూబ్ పరిచయం చేసిండంటే ఇప్పుడు మేము పాట పాడినందుకే అన్న యూట్యూబ్ లో పెట్టినందుకే కదా ఇప్పుడు అందరు చూస్తున్నారు.
ఉమ్. అవును.
చూసి అమ్మ మా దగ్గరికి రమ్మా, మా దగ్గరికి రమ్మా అంటున్నారు.
ఉమ్.
ఏరే సార్ కూడా అక్కడ పెద్దపల్లి అంట, అక్కడ రమ్మన్నాడు అన్న.
ఉమ్.
కానీ ఇక అంత దూరం ఏడవుతాంలే అని, అయ్యో ఇక్కడ రానికనే పిల్లవాడు చిన్న ఉన్నాడు బాబు, ఇంకా ఏడొస్తామని అంత దూరం ఏడవుతామని పోలే.
ఉమ్. ఉహుం. ఓకే, సో మీ బాబు అన్నారు కాబట్టి మరి మీ పిల్ల
ఆ పటాన్ చెరువుకి అయితే ఒకసారి పదిహేను రోజులు రోజు ఫోన్ చేసిండు, రాండమ్మా మీ పాటలు చాలా బాగా పాడుతున్నారు, రాండ్రి రాండ్రి అని అన్నాడు.
ఉమ్. ఉమ్.
కానీ పోలే ఇక, పోనీకి టైం కూడా కావాలి కదా, అట్లనే పోలే ఇక.
ఉమ్. ఉహుం. అవును, ఖచ్చితంగా. పిల్లలు మీ ఒక్కడే బాబా?
బాబు ఒక్కడే, ఒకటే బాబు.
ఉహుం.
మా ఆయన
మీ ఆయన? ఓకే, మీ ఆయన పేరు ఏం పేరు?
మా ఆయన అయితే ఫుల్ సపోర్ట్.
ఉమ్.
ఎందుకంటే పాటలు ఇప్పుడు పోదాం పా అంటే వస్తాడు పాపం, పాడిపిస్తాడు.
ఉమ్, వస్తాడు.
ఎందుకంటే ఆయన సపోర్ట్ నుంచే కదా నేను ఈడ వరకు వచ్చింది.
ఏం పేరు మీ ఆయన పేరు?
మా ఆయన పేరు అనంత స్వామి,
అనంత. ఉమ్మ, పేరు కూడా బాగుందిగా.
అనంత పద్మనాభ స్వామి.
ఓయమ్మ, మీ పేర్లు ఏంది ఇట్లా కలిసింది? తులసి, అనంత పద్మనాభ స్వామి. పేర్లు ఏమైనా పెళ్ళి అయినాక మా పెళ్ళి అయ్యేటప్పుడు మార్చుకున్నా లేకపోతే అప్పుడే ఇట్లానే?
ఏం లే, మా సొంతం పేర్లే అవి.
ఆ, మీ సొంత పెట్టిన పేర్లేగా.
నా పేరు తులసి, మా ఆయన పేరు సొంతమే, ఏం మార్చుకునే.
ఆ, ఓకే. ఉహుం.
మొగోళ్ళ పేర్లు మారవరు కదా మేడం, లేడీస్ మారుస్తారు కానీ.
ఉమ్. అంతే. ఆ, నీదేమైనా మార్చిరా అంటున్నా, అందుకనే పేర్లు బాగా కలిసినాయి.
ఏం లే.
ఏం లే. మీ ఆయన ఏమైనా చదువుకున్నా మరి?
ఆ చదివిండు, డిగ్రీ వరకు చదివిండు. అంటే డిగ్రీ కంప్లీట్ కాలేదు.
అమ్మ డిగ్ ఇది ఎక్కడి ఇంత డిగ్రీ చేసి ఏం చదువుకున్నామని చేసుకున్నాడు. నిజంగా మీ ఆయన చాలా మంచి మనసు అట్టుంది.
ఏం మంచి మనసు అయినందుకే కదా మేడం నన్ను ఈ వరకు తెచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకంటే నాకు చదువు రాదు, నాకు పెద్ద ఫోన్ ఇస్తే కూడా ఫోన్ చేస్తే ఇతనికి కూడా రాకుండే.
ఆ,
ఇంకా మా ఆయనని అంత చూపించింది, నేర్పించింది.
నేర్పించింది. ఉమ్,
ఇంకా చదువు కూడా నేర్పుతా అంటాడు, నేర్చుకోమంటాడు. కానీ ఎందుకంటే పాటలు పాడుతున్నావు కదా నేర్చుకోవాలి, నేర్చుకుంటే బాగుంటది అని అంటాడు.
ఉమ్. నేర్చుకో
చూద్దాం, ట్రై చేస్తా.
నేర్చుకో నేర్చుకో, ఒక నీకు తొందరనే వచ్చేస్తుందిలే.
మా ఆయన ఏమంటాడు అంటే చదువుకున్న వాళ్ళకన్నా ఎక్కువ టాలెంట్ ఉంది నీకు
ఆ, అందుకే నేను ఏమంటా తొందరగా వస్తుంది నేర్చుకో అని చెప్తున్నా.
అంటాడు.
ఉమ్,
కానీ మా ఆయన సపోర్ట్ ఫుల్ ఉంది మేడం. ఇప్పుడు కొందరు ఏం చేస్తారంటే ఎందుకు పాటలు పాడిపోయానికి తోలుకపోతావు, ఏం లాభం వస్తుంది, ఎందుకు పాడుతుంది, ఎందుకు పోతారు ఖర్చులు పెట్టుకొని అంటారు.
చాలా. ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే మా ఆయన ఉంటేలే ఆమె పాపం ఇష్టం ఉంది పాడాలని పాడిపియాలి, ఆమె ఇష్టం ఉంది కదా పాడిపియాలి.
అవును,
ఎందుకంటే ఆమెకు పాటలు వస్తాయి. ఏవో చాలా మంది పాడుతున్నారు, ఆమె కూడా పాడుకొని అని అంటాడు మా ఆయన.
దాచుకోవద్దు. ఉమ్. ఇంకో పాట సంక్రాంతి మీద కూడా ఏదో పాడతామని చెప్పారు మీ వాళ్ళు. సో మరి అది ఏంది అసలు సంక్రాంతి మీద మీరు సొంతంగా ఏమైనా కైగట్టిరా ఎట్లా?
ఏం లేదు మేడం, అప్పుడు అన్న వాళ్ళు సంక్రాంతికి సంక్రాంతికి ఊళ్ళో ప్రోగ్రామ్ డ్రామా చేసేవాళ్ళు అన్న ఫ్రెండ్స్.
ఉమ్. ఏం అంటే డ్రామా అంటే ఎట్లా? సంక్రాంతికి ఏం డ్రామా వేస్తారు ఏమన్నా దసరా కంటే?
అంటే సంతోషం, ఇక ఇట్లా పండుగ ఉంది కదా వేసుకుందాం, మంచిగా ఆడుకుందాం, ఊర్లో మంది కూడా చూసి సంతోషపడతారు, అన్న పాటలు పాడు పాడని ఎదురు చూస్తుంటారు అన్నని మా ఊర్లో.
ఉమ్, ఉమ్, ఉమ్. వామ్మ, తీసుకొస్తే అయిపోవు కదా.
తీసుకొస్తా, అన్నకి చెప్తా, మంజుల మేడం రమణ అని చెప్తా, ఖచ్చితంగా తీసుకొస్తా మేడం.
తీసుకురా. సరే.
అన్న దగ్గర కూడా చాలా పాటలు పద్యాలు, ఆ దుర్గ హరిచంద్రుంది అవన్నీ వేసిండు. రజన్ బాయ్ దగ్గర కూడా
మొత్తం మీ అన్న అన్న అన్ననే మొత్తం ఇంటర్వ్యూలో చెప్తున్నా. సో మీ అన్న ఖచ్చితంగా నెక్స్ట్ టైం పట్టుకొని రా.
రజన్ బాయ్ దగ్గర దగ్గర కూడా అన్న చేసిండు.
సో ఇప్పుడు ఈ డ్రామా గురించి మాట్లాడుతున్నాగా, ఈ డ్రామా గురించి చెప్పేసి మధ్యలో టాపిక్ అటు వెళ్ళిపోతుంది.
ఆ డ్రామా ఆ డ్రామా సంక్రాంతికి వేస్తుంది ఇక. అప్పుడు ఈ పాట అన్న వాడిండు.
ఏం పాట అది ఒకసారి మేడం?
సంకరాతిరి సందిడిలోన వెంకిని చూశానే, జామురాతిరి వేళల్లోన మనసునిచ్చానే, సంకరాతిరి సందిడిలోన వెంకిని చూశానే, జామురాతిరి వేళల్లోన మనసునిచ్చానే, ఏడా ఉన్నాదో నవ్వుల నా ఎంకి, ఎక్కడ ఉన్నాదో మాటల మరుమల్లి, మల్లెల కన్నా తెల్లని మనసు, జాబిల్లి కన్నా సల్లని మనసు, మల్లెల కన్నా తెల్లని మనసు, జాబిల్లి కన్నా సల్లని మనసు, ఏడా ఉన్నాదో నవ్వుల నా ఎంకి, ఎక్కడ ఉన్నాదో మాటల మరుమల్లి, ముక్కుకు ముక్కెర పుల్లని తెచ్చి మూటల దాశానే, తాడూరెల్లి తాళిని తెచ్చి తనువున దాశానే, ఏడ ఉన్నాదో నవ్వుల నా ఎంకి, ఎక్కడ ఉన్నాదో మాటల మరుమల్లి, మాఘమాసం దగ్గరాయే మూడు ముళ్ళు ఇంకా చెల్లెవిలే, మాఘమాసం దగ్గరాయే మూడు ముళ్ళు ఇంకా చెల్లెవిలే, పండు ఎన్నెల పాడుగాల చీకటి కాదు ఎందుకురా, పండు ఎన్నెల పాడుగాల చీకటి కాదు ఎందుకురా, గండు కోయిల గానం గాని పొద్దు పోయేదెందుకురా, ఏడా ఉన్నాదో నవ్వుల నా ఇంకి, ఎక్కడ ఉన్నాదో మాటల మరుమల్లి, గలగలమంటూ ఎంకి నవ్వాలి, ఎంకి ఒళ్ళోనే నిద్రపోవాలి, గలగలమంటూ ఎంకి నవ్వాలి, ఎంకి ఒళ్ళోనే నిద్రపోవాలి, ఎంకి ఒళ్ళోనే నిద్రపోవాలి, ఎంకి ఒళ్ళోనే వాలిపోవాలి, పారేసినేటి నీళ్ళ స్నానాలు, కోకిలమ్మ పాటే కోటి దీవెనలు.
మొత్తానికి అయితే మామూలుగా లేదు పాట.
అంటే అన్న కొంచెం వేరే వాడిండు, నేను కొంచెం మార్చి పాడినా.
ఆ నువ్వు మొత్తం మారుస్తున్నావా?
అంటే ఊరు పాడని పాడి
ఉమ్. ఈ ఎంకి ఎక్కడి నుంచి తీసుకునేవారు మీ అన్న?
అన్న ఇంకే అన్నాడు కానీ నేను కొంచెం మార్చి పాడినా.
ఉమ్. ఉమ్. బాగుంది పాట.
అన్న ఇంకా చాలా బాగా పాడతాడు నాకన్నా.
ఉమ్. అట్లాంటప్పుడు పట్టుకొని రావాలి, లేకపోతే ముందే చెప్పినా అయిపో, మా అన్న కూడా తీసుకొని వస్తాను.
ఆ చెప్తా చెప్తా మేడం.
ఎక్కడ ఉంటారు మీ అన్న?
మా అన్నలే ఆ పక్కల పక్కలనే అన్న వాళ్ళ ఇల్లు ఉంది, ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర మేము రెంట్కున్నాం.
ఉహు. ఉమ్. ఉహు. ఓకే.
ఎందుకంటే అన్న గురించి ఎందుకు చెప్తున్నా అంటే అన్న అట్లా ప్రజలకు ప్రపంచానికి ఇప్పుడు యూట్యూబ్ లో అందరూ పాడేటోళ్ళు అందరు ఎట్లా హిట్ అయ్యారో అన్న కూడా ఊర్లే అంత పేరు.
బా
ఎందుకంటే ఇట్లా రోడ్ పోటీ బస్సు ఇట్లా పోతుంటేనే మంది ఉండి ఒక పాట పాడిపోపా, నీ పాట విన్నాక చాలా రోజులే అంటారు ఊర్లో పోతే.
బా బా బా. ఉమ్.
ఇప్పుడు మా అన్నాళ్ళు ఉంటాం కదా, ఇప్పుడు ఒక్కసారి ఊర్లో పోతాం కదా, నేను ఒకటి పాట పాడప్పా అని ఎదురు పోయి పెద్ద మనుషులు పాడించుకుంటారు.
మరి నిన్ను అనరా?
ఆ నన్ను కూడా అంటారు,
ఏమో నువ్వు కూడా బాగా పాడుతున్నావు కదా మీ అన్న.
నన్ను కూడా అంటారు. ప్రతి పెళ్లికి పెళ్లి పెళ్లి అయిన కొత్తలో మా ఆయన నేను మా ఊరు పోయినాం, పోతే పక్కల పక్కల పెళ్ళిళ్ళు అవి ఉంటాయి కదా, అబ్బా తులసమ్మ వచ్చింది పాట పాడుతుంది, తులసి వచ్చింది పాట పాడుతుంది అని తోలుకపోతే మా ఆయన అప్పుడు అరే మా భార్య పాటలు బాగానే వస్తాయి కదా అని అప్పటి నుంచి ఇప్పటి వరకు మా ఇంట్లో పెట్టుకొని వీడి వరకు తెచ్చిండు.
ఉమ్. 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 తెస్తూనే ఉన్నాడు. సో మీ ఉమ్.
పిలుస్తారు అక్క ఇప్పుడు ఈ రోజు మంజులక్కనే, మంజులక్క బిడ్డ పెళ్ళి, నీ పేరే ఆమె అది కూడా అదో వాడు వాళ్ళ పాపదే పెళ్లి.
ఓకే. ఉహు.
నేను చీరలు అమ్ముతా, ఆ చీరలు కూడా పెళ్లి బట్టలు కూడా తోలుకొని వచ్చింది అక్క మదీనాకు.
ఉమ్. ఉహు. ఉహు.
మదీనాలో వచ్చి తీసుకుపోయి అమ్ముతా నేను, ఇంట్లో పెట్టుకొని అమ్ముతా.
ఉమ్. ఉమ్.
అక్క పెళ్లి బట్టలకు కూడా నన్ను తోలుకొని వచ్చింది, తోలుకొని వచ్చింది.
ఉహు. అందుకనే నీ చీరలు బాగున్నాయా?
ఈ రోజు పాపం మంగళ స్నానాలు పెళ్లి పిల్లలు చేస్తున్నారు, అట్లనే పెళ్లి పాటలు.
ఉమ్. పోదులే, తొందరగా వెళ్ళిపోదులే అయితే. పంపిస్తానులే సాయంత్రం, దానికి ఏమించుకొని పెళ్ళికి అందరిస్తానులే.
కానీ పెళ్లి పాటలు అయితే ఫుల్ పాడిస్తారు అక్క.
ఉమ్.
ఏడు పెళ్ళింటే ఆడ మా ఊర్లే పాడిస్తుంది.
ఉమ్. సో మరి చీరల బేరం చేస్తా అంటున్నావు, చీరల బేరం ఒకటేనా ఇంకేమైనా పనులు చేస్తారా?
చీరల బేరం మొన్న టిఫిన్ ప్లేట్లది మిషన్ తెచ్చుకున్నాం. టిఫిన్ ప్లేట్లు రెడీ అవుతాయి కదా,
ఉమ్, అంటలా టిఫిన్ ప్లేట్లు వేరే, ఆ, చిన్న అంటే ఇస్తారంటలే కదా అంటారా?
ఆ చిన్నది ఆ అవే
ఆ, మీ భాష కొంచెం
మా భాష ఏరియా ఉంటది నీ భాష.
ఆ,
ఆ టిఫిన్ ప్లేట్లు మిషన్ నడిపించుకుంటున్నాం ఇక కొత్తగా.
ఒక్కదానివేనా? మీ మీ సార్ ఏం చేస్తాడు?
ఇంకా మా ఆయన ఇద్దరం నడిపించుకుంటున్నాం.
ఇద్దరు. సో మరి చీరలు అటు అంటలు వ్యవసాయంలా?
ఇంకా చీరలు అంటే ఇంట్లో తెచ్చుకొని ఎప్పుడన్నా పండుగలు ఉన్నప్పుడు, ఇంకా ఫ్రీ బస్సులు అయినప్పటి నుంచి మంది అందరూ ఫ్రీగా వస్తున్నారు తీసుకుంటున్నారు.
ఉమ్. అయ్యో పాపం, మీ చీరల బిజినెస్ లాస్ అయిపోయింది.
అప్పటి నుంచి కొంచెం తగ్గింది కానీ తెచ్చుకొని అమ్ముతా అప్పుడప్పుడు.
ఆ, అంతే, ఫ్రీ బస్ వచ్చి మీ చీరల బిజినెస్ లాస్ అయిపోయింది.
ఇక బస్సు ఫ్రీ పెట్టినందుకు ఇక మంది వస్తారు తీసుకుంటారు, అదే హైదరాబాద్ తీసుకుంటారు.
అందరు హైదరాబాద్కి వచ్చి తీసుకుంటున్నారు కదా. అంత ముందుకు ఎంత సంపాదించేది, ఇప్పుడు ఎంత సంపాదిస్తున్నావు చీరల మీద?
ఇంకా అట్లే తక్కువనే ఇక.
ఉమ్, తక్కువ నేను
ఏదో ఒక చీర కాడ రెండు వందలు నూట యాభై యాభై అంతే.
అంతే.
ఇప్పుడు మిషన్ నడిపించుకుంటున్నాం.
అంటే మిషన్ల మీద కూడా అంటే ఇస్తారంటే మిషన్ల మీద కూడా పెద్ద ఇన్కమ్ ఏమి ఉండదంట, ఆదాయం ఎక్కువ ఏమి ఉండదు.
ఏమున్నది కానీ ఇంకా తెచ్చుకున్నాం మేము, చేసుకున్నాం.
సో మొత్తానికైతే పోరాటం చేస్తున్నా వీటిలో పాటలు పాడటం అంటారు, పాటలు రాయడం, అటు చీరలు ఇటు ఇస్తారంటే బిజినెస్, అమ్మ మామూలు కాదు మీరు.
ఇక పాటలు అంటే ఇష్టం.
సో అందుకే
ఇంట్లోనే ఉండేదాన్ని ఇన్ని రోజులు, ఏం పని చేయలే. మా ఆయన కూడా ఏం చేయలే, బాబు చిన్నగా ఉండే కదా, ఇంట్లో బాబుని చూసుకునేటోళ్ళు కూడా ఒక మనిషి ఉన్నారు. ఏమో ఇప్పుడు ఇక్కడ వచ్చినామంటే మా ఆయన ఒక్కడే ఉన్నాడు ఇంట్లో.
అయ్యో మరి పట్టుకో ఏం చిన్నోడంటే ఎన్ని ఇయర్స్ ఉన్నాయి?
చిన్న అంటే ప పదకొండు సంవత్సరాలు ఉన్నాడు.
మరి మీ అత్త మామ ఇట్లా చూసుకోవడానికి?
ఆ మామ లేడు, చనిపోయాడు. అత్త ఉంటది, ఊర్లో ఉంటది.
ఓకే.
ఐదు మంది అన్నదమ్ములు, ఐదు మంది తోటి కోడళ్ళం.
అమ్మ మీ బలగం ఎక్కడ పోయినా పెద్దదే మీ అమ్మ వాళ్ళు ఐదుగురు, మీ అమ్మ నీ తోడ మళ్ళీ మీ ఆయన తోడు కూడా ఐదుగురా.
నేను రెండో దాన్ని. మా ఆయన రెండో.
సో సూపర్, చాలా బాగుంది. ఇంకొక పాట
ఇంకొక పాటనా పాడతా.
పాడతాను, నాకు తెలుసు, అందుకనే పాడమంటున్నా.